తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము మొదటి రెండు వచనాలు నేటి పాఠ్యాంశముగా చదువుకుందాం. కీర్తనల గ్రంథము 103వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన రాజైన దావీదు దేవుడు తన బ్రతుకులో చేసిన మేలులన్నిటిని బట్టి దేవునికి చెల్లించే కృతజ్ఞత. ఆ మాట చదివేటప్పుడు రెండవ మాటలో మనం చదువుకున్నాం కదా, రెండవ వచనంలో ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకు. మనం దేవుణ్ణి స్తుతించేటప్పుడు, ఆయన కీర్తించటానికి ఒక పాట పాడినా, లేదా ఆయన సన్నిధిలో చేరి ఆయన ఆరాధించిన, ఆయనకి కృతజ్ఞతలు చెల్లించిన, మీరిచ్చే కానుకను బట్టో నైవేద్యాన్ని బట్టి ఆలోచించిన సమస్తములో కూడా ఆయన మీకు చేసిన ఉపకారములో దేనిని మరవకుండా చూసుకోండి. దేవుడు చేసిన ప్రతి ఉపకారమునకు తగినట్లుగా దేవునికి కృతజ్ఞత చెల్లించండి. ఈరోజు దేవుని సన్నిధిలో నేను ఉన్నాను అనుకుంటే ఒకటే మాట, ఆయన చేసిన ప్రతి మేలును బట్టి ఆయన ముందు నేను మోకరిల్లుతున్నాను కదా. ఈరోజు మనం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం అనుకుంటే కారణం ఒకటే, మన బ్రతుకుల్లో దేవుడు చేసిన మేలు. రాత్రంతా మనల్ని కాచి కాపాడి ఇప్పటికీ మన సజీవుల లెక్కలో ఉంచి ఈ సమయంలో మన ఆయన పాద సన్నిధిలో మనం ఉన్నాం అనుకుంటే కేవలం ఆయన కృపను బట్టి ఇప్పటి వరకు మన సజీవుల లెక్కలో ఉంచాడు. ఇప్పటికీ మన బ్రతుకులో ఉన్న లోటుపాట్లను సరిచేసుకోవటానికి మరొక రోజు ఇచ్చాడు. దేవునికి దూరంగా బ్రతుకుతున్న మనం ఇప్పటికైనా కానీ ఆ దేవుని సన్నిధిలో యథార్థంగా జీవించినట్లుగా ఆయన కృపను బట్టి ఇప్పటికైనా ధైర్యముగా ఆయన ముందు నిలవబడే అవకాశం దేవుడు ఇప్పటికే మనకిచ్చాడు. మన బ్రతుకులో దేవునికైతే కనుక అసహ్యకరమైనవి, ఆయాసకరమైనవి ఎన్నో ఉన్నాయి. ఒకటి కాదు, ఆయన నుంచి ఆలోచించినప్పుడైతే కనుక ఆయన ముందు నిలవబడే అర్హత కూడా మన దగ్గర లేదు. తెలియకుండానే మనకున్న బలహీనతలను బట్టో, బయట వ్యక్తుల యొక్క ప్రోద్బలాన్ని బట్టో, ఆ బలాత్కారాన్ని బట్టో తెలియకుండా ఎన్నో పొరపాట్లు మనం చేసిన వాళ్ళం. తద్వారా ఎన్నో ఒక విధంగా చూస్తే కనుక అతిక్రమములకు లోబడిన వారముగా, దేవునికి అవిధేయులముగా, చెయ్యకూడని పనులు చేసి ఎన్నో సందర్భాల్లో దేవునికి మనమైతే మాత్రం విరోధులుగా మారిపోయిన పరిస్థితులు ఉన్నాం. ఇలాంటి సమయంలో ఇప్పటికి కూడా మన తప్పును మనం తెలుసుకుని ఆ దేవుని ముందు మోకరిల్లేటట్టుగా ఇప్పటికైనా మనం ప్రయత్నం చేస్తామా లేదా అన్నదే ప్రశ్న.
ఈ రోజు వరకు మన ప్రాణం మన ఒంట్లో ఉంచాడనుకుంటే ఊరికనే కాదు, ఇది బ్రతికేయటం కోసం కాదు, ఏదో తినేసి త్రాగేసి పడుకోవడం కోసం నన్ను బ్రతికించాడు అనుకోకండి. ఇప్పటికీ నువ్వు దేవుని చెంతకి చేరటానికి నీ పొరపాట్లనైతే కనుక ఇప్పటికైనా ఒప్పుకొని దేవుని ముందు నీ అతిక్రమములన్నింటినీ విడిచిపెట్టి ఆయన సన్నిధిలో ఆయనకి ఇష్టంగా నువ్వైతే మారతావన్న ఉద్దేశంలోనే ఇప్పటికే మన బ్రతుకు కాలంలో మనకు నూతన ధనాన్ని ఇచ్చాడని మాత్రం మర్చిపోద్దు. అందుకని దేవుణ్ణి స్తుతించు అనే మాటకు వస్తే అన్నాడు. ఎందుకు స్తుతించాల్సి వస్తుందో తెలుసా? ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరవకండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఎలాగా? పెదాలతో కాదు. మార్కు సువార్త 7వ అధ్యాయము 6వ వచనం చదువుతున్నప్పుడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుతురు గాని వారు హృదయం నాకు దూరముగా ఉన్నది అన్నారు. లోకంలో మానవులు మనుషుల ఎడల అలాగే ప్రవర్తిస్తున్నారు, దేవుని ఎడలో కూడా వాళ్ళు అలాగే చేస్తున్నారు. మనుషుల ముందు కూడా అంతా కొడితే కపటమైన ప్రేమ, పెదాలతో వచ్చే ప్రేమ కదా. ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరుస్తున్నారు కాదు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చూసేది అది కాదండి. మనుషుల ముందైతే కనుక మనం అలాగే నటించవచ్చు. వారిని ఏదో ఒక విధంగా మనం వశపరుచుకోవడం కోసం అయితే కనుక పెదాలతో మనం పలికే తీయటి మాటలు, వారిని మోసం చేసే అబద్ధపు మాటలైతే పలికించి అవతల వారిని మనం మెప్పించి మనం వశపరుచుకోవచ్చు. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు అది సాధ్యం కాదు. ఆయన హృదయ అంతరంగాన్ని చూస్తే దేవుడు, ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుతురు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది. నేను కోరేది పెదవుల నుంచి వచ్చే మాట కాదు. దేవుడు కోరుకున్నది అయితే కనుక నీ హృదయ అంతరంగం నుంచి రావాలి కదా. నువ్వు పలికే పలుకైతే కనుక నీ హృదయం నుంచి రావాలి. ఎందుకంటే నిజంగా వాస్తవంగా ఆలోచిస్తే నువ్వు వేషధారణతో లేకుండా యథార్థంగా నువ్వు బ్రతికినట్లయితే రుజువు ఒక్కటేనండి, నీ హృదయము నిండి ఉండు దానిని బట్టి నోరు మాట్లాడుతుంది. వాస్తవంగా ఆలోచిస్తే కనుక ఎవరు కూడా నటించకుండా ఉన్నది ఉన్నట్టుగా చేసే పరిస్థితి వస్తే, పసిపిల్లల దగ్గరికి వెళ్ళామనుకోండి, వారికి కల్లా కపటం తెలియదు, మోసం అబద్ధం వారికి తెలియదు. వాళ్ళ మనసులో ఏమనుకుంటే అది నోటి వెంట వాళ్ళకి వచ్చేస్తుంది. ఆ మాట పలకొచ్చా లేదన్న సంగతి కూడా వాళ్ళకి తెలియదు. వాళ్ళకి అనిపించింది, వాళ్ళు వెంటనే పలికేశారంతే. యథార్థమే మాట్లాడతారు తప్ప, ఎందుకంటే పసిపిల్లలే కదా వాళ్ళు, పసిపిల్లలు. ఎందుకంటే దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించాడు. లోకంలోకి వచ్చినప్పుడు మనం అందరము కూడా యథార్థవంతులముగా ఈ లోకానికి వచ్చాం. మన మాట, మన ప్రవర్తన సమస్త యథార్థంగా ఉండేది. కానీ రోజులు గడిచే కొద్దీ వివిధ తంత్రాలను కలిగించుకున్నాం. ఎదుటివాడిని మోసం చేయటం ఎలా, నా మనస్సులో దోషముండు కూడా పైకి అందరి ముందు ఎలా పరిశుద్ధులుగా బ్రతకాలనే ఒక నాటకాన్ని అయితే కనుక మనం నేర్చుకున్నాం, నటన అన్నారు. కానీ ఎన్నాలో గడవదట. కొరింథీ రాసిన పత్రికలో చదువుతున్నాము, ఈ లోకపు నటన గతించుచున్నది కదా. ఎప్పుడూ మన నటన జరిగిపోద్దని మాత్రం అనుకోండి. నాకు నటించడం అయితే కనుక వెన్నతో పెట్టిన విద్య అన్నట్టుగా చాలామంది మాట్లాడతారు. తోటి వారిని మోసం చేయటం, లేనిది ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా నేను చేయగలనని చాలామంది అయితే కనుక గొప్పగా అతిశయపడుతూ ఉంటారు. కానీ ఎప్పటికీ జరగదండి. ఈ లోకపు నటన ఒక సమయానికి వచ్చినప్పుడు గతించిపోద్ది, ఉండదు.
ఖచ్చితంగా ఏదో ఒక రోజు మనం చెప్పిన అబద్ధం బయటపడకుండా పోతుందా? మనం చేసిన మోసం బయటపడకుండా పోతుందా? ఆ రోజు తాత్కాలికంగా పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి కనుక నువ్వు చెప్పింది జరుగుతుందేమో కానీ ఓ సమయానికి వచ్చినప్పుడు ఎప్పటికైనప్పుడు కూడా నిజమే నిలకడగా తెలుస్తుందని, వాస్తవము యథార్థం అనుకున్నది ఎప్పటికైనా బయటకు వస్తుందండి. ఆ రోజు నీ అబద్ధాలు ఏవి పనికిరావు. నువ్వు మోసం చేసావన్న సంగతి అందరికీ ప్రచురమైపోయే పరిస్థితి వస్తుంది. ఇంకెవరు నమ్మరు. మనం చేసే పని ఏదైతే కనుక తప్పుగా ఉందో, అది యథార్థత లేకుండా కపటంతో మోసంతో ఉందో, ఏదో ఒక రోజున మనమే ఫూల్స్ అయిపోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకని దేవుడు ఆయనైతే కనుక హృదయంలో, ఆయన అంతరంగములో యథార్థతను కోరే దేవుడు. ఆయన అంతరంగములో హృదయంలో అయితే కనుక పరిశుద్ధతను కోరుకునే దేవుడు. ఆయన దేవుని దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం ఎలా ఉండాలని చెప్తున్నాడు. నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించండి. మీ హృదయపూర్వకంగా దేవుని అయితే కనుక మీరు ఆ పని చేయండి. మీరు కొలిచేటప్పుడు, ఆయన ఆరాధించేటప్పుడు అయితే అలా ఉండాలి. యేసుప్రభు దగ్గరికి వచ్చినప్పుడు యోహాను సువార్త ఆ ప్రారంభంలో చెప్తున్నాడు, ఆయన అందరి హృదయ అంతరంగములను ఎరిగిన వాడు గనుక ఎవడును ఆయనకైతే కనుక చెప్పిన మాటలు బట్టి ఎవరికి ఆయన తన్ను తాను లోపరుచుకొనలేదు అని. మీ హృదయ అంతరంగం తెలుసు. ఏ ఉద్దేశంతో మీరు ఆయన సన్నిధికి వచ్చారన్న సంగతి దేవునికి తెలుసు. మీరు ఏ ఉద్దేశంతో దేవుని సన్నిధిలో ఉన్నారో, ఏ ఉద్దేశంతో మీరు కళ్ళు మూసుకున్నారో, ఏ మనసుతో మీరు ప్రార్థన చేస్తున్నారో అన్నీ తెలుసండి. మీరు పాడే పాట యొక్క అంతరార్థం ఏంటో ఆయనకి తెలుసు. ఎవరిని మెప్పించడానికి మీరు పాట పాడబోతున్నారో తెలుసా అండి. అందులో మనుషులు నా దేవుణ్ణి అన్న సంగతి ఆ మాత్రం ఆయనకి తెలీదా? మీరు చెప్పే మాట దగ్గరికి వచ్చినా, ఎదుటివారితో మీరు చేసే సంభాషణ దగ్గరికి వచ్చినా అన్నిటినీ ఆయన అయితే కనుక కనిపెట్టగలడు. నీ ఊహ, మీ తలంపుల్లో కూడా ఆయన వెళ్ళగలడు. ఎంతగా దేవుని వాక్యం వెళుతుంది అంటే, ఆయన మాట ఎంతవరకు చొచ్చుకెళ్తుందంటే కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరిపోద్దట. ఆయన చెప్పే మాట యొక్క పవర్ అలా ఉంటుంది కదా. మరి చెప్పే మాట పవరే అంతవరకు వెళ్ళిపోతే చూడగలట ఇంకెంతవరకు చూస్తాడైనా? మాట ఎంతవరకు వెళ్తే కనుక చూపు ఇంకెక్కువ ఉంటుంది కదండి. నిన్ను ఎంతవరకు చూడగలడో చూడండి. అందుకనే దేవుడు నిన్ను చూస్తున్నాడు, పరిశీలించి పరిశోధించి మరీ చూస్తున్నాడు. నిన్నటి వరకు మనం చదువుకున్న 139వ కీర్తనలో దావీదు గారు అయితే కనుక అదే కోరుకున్నాడు, యెహోవా నన్ను పరిశీలించు, నన్ను పరిశోధించు, నాకు తీర్పు చెప్పు. ఎందుకంటే నేను నీకు ఇష్టంగా ఉన్నానా లేదా, నీ ఆలోచనకి తగినట్టుగా నేను బ్రతుకుతున్నానా లేదా చూస్తావా? నాకు నేను నచ్చాననుకుంటే కుదరదు, లోకంలో మనుషులకు నచ్చుతున్నాను కదా, అది కాదండి పాయింట్. దేవుడు అలా చూడడం, నువ్వు చేసే పని, నీ బ్రతికే బ్రతుకు, నీ ప్రవర్తన, నీ మాట, సమస్తము వాటెవర్ ఏదైనా కావచ్చు, అవన్నీ దేవునికి నచ్చుతున్నాయా లేదన్నది ఇక్కడ ప్రశ్న. ఎవరైతే లోకంలో ఉన్న మానవుల్లో ఎవరైతే దేవునికి నచ్చినట్టుగా బ్రతుకుతారో వారు కదా దేవుని దృష్టిలో ఉండేవాడు.
వారు దేవుని దృష్టిలో ఉండేవారు. అందుకనే వాళ్ళు అక్కడ చెప్తున్నాడు, ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈయన నా ప్రియ కుమారుడు, వీని యందు నేను ఆనందిస్తున్నాను. లోకంలో ఎంతమందికి అదృష్టం కలుగుతుందో చూసుకోండి. అందులో మీరు ఉండొచ్చండి. మీరు కావాలి అనుకుంటే కనుక దేవుని దృష్టిలో కనుక మీరు యథార్థంగా బ్రతికినట్లయితే దేవుడు మిమ్మల్ని చూసి కూడా అదే మాట అంటాడు. దావీదు దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు, ఆయన ఉద్దేశములన్నీ కూడా నెరవేర్చేవాడని ఈయనకి పేరుందండి. దేవుని ఉద్దేశములన్నీ ఎరిగినవాడట. ఆయన ఎలా తలుస్తాడో దావీదు కూడా అలాగే ఆలోచిస్తాడు. నేను ఎలా మాట్లాడతానో నా కొడుకు కూడా అలాగే మాట్లాడతాడని చెప్పి లోకంలో చాలామంది పొంగిపోతూ ఉంటారు. నేను ఎలా ఉంటానో నా పిల్లలు కూడా అలాగే ఉంటారండి. ఎందుకంటే నా బుద్ధులే లేకపోతే నా ప్రవర్తనే వాళ్ళకి కూడా వచ్చిందనేది వాళ్ళు చెప్పే మాట. పరలోకముందున దేవుని పోలిక మనకు వచ్చిందా? నేను కూడా దేవునిలాగానే మాట్లాడతాను, నేను కూడా దేవునిలాగానే పరిశుద్ధంగా ఉంటాను, ఆయన వల్లే ప్రేమ చూపిస్తాను అని ఎవరైనా చెప్పగలుగుతున్నారా? మరి మనం చెప్పకపోయినప్పుడు కూడా పరలోకముందున దేవుడు చెప్తాడు నీ గురించి సాక్ష్యం, నన్ను పోలినవాడుగా ఉన్నాడని చెప్పి, నా ప్రియ కుమారుడు అని చెప్పి నిన్నైతే కనుక నలుగురు ముందు సాక్ష్యం చెప్పేటట్టుందా? యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయనైతే ఇదే సాక్ష్యం చెప్తున్నాడు. ఆయన బాప్తిసం పొందినప్పుడు ఎలాగే మాట్లాడాడు, ఈయన నా ప్రియ కుమారుడు, వీని యందు నేను ఆనందిస్తున్నాను. ఒకవేళ రూపాంతరం కొండ మీదకి వచ్చినప్పుడు ఆయన వెళ్ళిపోయే ముందు కొద్ది రోజుల ముందు జరిగిన సంఘటన బట్టి ఆలోచిస్తే అప్పుడు కూడా ఆయన అదే అన్నాడు, ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన మాటలు మీరు వినండి అని. ఆయన మాటలు మీరు వినండి, ఆయన మాటలు వింటే నా మాటలు విన్నట్లు లెక్క. నేను వాని యందు ఆనందిస్తున్నాను కనుక ఒకవేళ ఆయన మాటలు మీరు విన్నట్టయితే మీ యందు కూడా నేను ఆనందించే పరిస్థితి వస్తుందనేది ఆ మాటలోని భావం. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు నేను దేవుని పోలికి చొప్పున నేను నిర్మించబడ్డాను, దేవుని ఊపిరి నాలో ఉంది, దేవుని యొక్క గుణలక్షణాలే దేవుడు నాలో ప్రతిక్షేపించాడు, కాబట్టి నేను దేవునిలే బ్రతకాలన్న ఆలోచన ఈరోజు మనలో ఎంతమందికి ఉన్నదన్నది ఇక్కడ ప్రశ్న. దావీదు గారైతే అదే అంటున్నాడు, నా ప్రాణమా, నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించు. ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మర్చిపో. దేవుడు నా బ్రతుకులో అనుదినము చేస్తున్న మేలును గురించి ఆలోచిస్తే ఒకటా రెండా లెక్కించదననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి కదా అంటాడు. వాటిని కౌంట్ చేయటం కుదరదండి. ప్రతి క్షణము కూడా ఎప్పటికప్పుడు మిగిలిన వారితో పోల్చుకుంటే కనుక దేవుడు నిన్నైతే ఎప్పటికప్పుడు కాచి కాపాడుతూనే ఉన్నాడు. నీ తల్లిదండ్రులకు లేని అదృష్టాన్ని నీకైతే కనుక ఇచ్చాడు తెలుసా. నీ అన్నదమ్ములకు దక్కని గౌరవాభిమానాలు నీకు దక్కుతున్నాయి. లోకంలో నీ స్నేహితులకు మరొకరికి లేని సంతోష ఆనందానికి దేవుడు నీకు ఇచ్చాడు. ఏ ఒక్క రూపాన్ని చూసినప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా దేవుడు మాటి మాటికి అడుగడుగునా కూడా ఎప్పటికప్పుడు నీకు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఇన్ని మేలులు పొందుతున్న మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉండాలనేది దేవుని యొక్క కోరిక. మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఎడలైతే కృతజ్ఞత కలిగి ఉన్నాడు. ఆ మూడో వచనం దగ్గరికి వచ్చినప్పుడు ఆయన ఏమన్నాడు చూడండి, ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు కదా. నేను చేసిన దోషమును బట్టి నాకేమొస్తుంది? సంకటం వస్తుంది, శిక్ష కదా. సంకటం అనుకున్నప్పుడైతే శోధన, నాకు పడిన శిక్ష. నేను దోషము చేసినందుకు గాను తద్వారా నేను చేసుకున్న పాపమును బట్టి ఆ పాపమును వల్ల వచ్చే జీతం మరణం అన్నట్టుగా ఈరోజు సంకటంలో పడ్డాను.
మన జీవితంలో చాలా సందర్భాలు ఈ సంకటం, నేను సంకటంలో పడ్డానండి అంటారు. అంటే ఏదో శోధనలో పడ్డాను, ఏదో ఇరుకులో ఇబ్బందిలో పడ్డాను. ఒకవేళ కనుక పడ్డాననుకుంటే కారణం నేను చేసిన దోషం. కానీ మన దోషములన్నింటినీ క్షమించగలిగే గొప్ప వ్యక్తి ఎవరనుకున్నప్పుడు అక్కడ చెప్తున్నాడు, ఆయన మన దోషములన్నిటినీ క్షమించువాడు, తద్వారా కలిగిన సంకటములన్నిటిని కూడా ఆయన కుదురుస్తాడు. నీ దోషము క్షమించబడిన రోజున నీ సంకటం కూడా పోతుంది. నువ్వు చేసిన తప్పును బట్టి నీ కలిగిన శిక్ష, నీ తప్పుని దేవుడు క్షమించిన రోజున నీ శిక్ష కూడా వదిలిపోతుంది కదా. నీ సంకటములన్నింటినీ కుదుర్చువాడు. అలాగే అంటున్న 4వ వచనం, సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు. నేను మరణశయ్య మీద ఉన్నాను, మరణాపాయాన్ని వెతుక్కున్నాను, నేను మరణం ముందు నుంచున్నానని నువ్వు అనుకుంటున్నావేమో. అంతటి తీవ్రమైన పరిస్థితులు నీకు ఎదురై ఉండొచ్చు. నీ ఒంట్లో కలిగిన బలహీనతను బట్టో, నీకు కలిగిన రోగాన్ని బట్టో, ఎదురైన అపాయాన్ని బట్టి, ప్రమాదాన్ని బట్టి కూడా వెంట్రుక వాసులు మన మరణం నుంచి తప్పించుకున్న సందర్భాలు మీకు కూడా చాలా తెలుసు. చనిపోతున్నానేమని మీరు అనుకునే సమయంలో కూడా మిమ్మల్ని అయితే సమాధిలో నుంచి ఆయన మిమ్మల్ని విమోచించిన వాడు. కారణం ఒకటే, మీరు చేసిన పొరపాట్లు. మీరు చేసిన పొరపాట్లు. ఎందుకంటే పాపము వలన వచ్చు జీతము మరణము కదా అన్నారు. ఆ మరణపు ముంగిట్లోకి మనం చాలాసార్లు వెళ్ళిపోయామండి. అంచు వరకు వెళ్ళి వెనక్కి వచ్చేసిన సందర్భాలు ఉన్నాయి. కారణం ఏంటంటే, అంచు వరకు వెళ్ళిన తర్వాత నువ్వు దేవుని వేడుకున్న విధానాన్ని బట్టి. ఇప్పటికీ లోకంలో దేవుడైతే కనుక నీకు ఉంచిన పని ఒకటి ఉంది. ఒట్టిగా వచ్చి ఒట్టిగా వెళ్ళిపోకు. నువ్వు నీకు అప్పగించిన పనిని చేసేంత వరకు దేవుడు అవకాశం ఇస్తూనే ఉంటాడు. నువ్వు అప్పగించిన పని వ్యర్థంగా ఉండటం ఆయనకి ఇష్టం లేదు. ఆయన సృష్టిలో ఏ ఒక్కటి కూడా వ్యర్థంగా వెళ్ళిపోవడానికి ఆయన ఇష్టపడాడు. చెప్పినట్టు ఖచ్చితంగా ఆయన పని చేసి వెళ్ళాలి. నువ్వు ఆ పని చేస్తావన్న ఉద్దేశంతోనే నేను మరణం వరకు తీసుకెళ్లి దేవునికి శక్తి అట్టు చూపిస్తున్నాడు. నువ్వు చేసేది ఎంత పెద్ద పొరపాటు నీకు తెలిసేటట్టుగా, నీకు ఆలోచన కలిగేటట్టు చేస్తున్నాడు. ఎప్పుడైతే కనుక మనకి తీవ్రమైన రోగం వచ్చిందో, పడకూడని పెద్ద ఆపదలో ప్రమాదంలో పడ్డాము, మన మరణమే సంభవిస్తుందన్న భయం మనకి ఎప్పుడైతే కలిగిందో ప్రతి ఒక్కరిలో కూడా పరివర్తన కలుగుతుందండి. తప్పు చేశానన్న భావన, ఇది దేవుడే తప్ప మరెవరూ కూడా క్షమించలేడన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఆ సమయంలో దేవునికి మొరపెట్టుకుంటారు. ఓహో, నీలో పరివర్తన కలిగింది కదా, నీ తప్పు నువ్వు ఒప్పుకుంటున్నావు కదా, ఇక నుంచి తప్పు చేయకుండా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తావనే ఉద్దేశంతో దేవుడు నిన్ను ఆ సంకటం నుంచి బయటికి లాగుతున్నాడు. అందుకనే సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు, కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము కృతదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు వలె, గద్దల గురించి మీకు తెలుసలేదా చరిత్ర? దాని వయసు అయితే కనుక సుమారుగా 60 సంవత్సరాల వరకు బ్రతుకుతుందంట. కానీ ఒక 25-30 సంవత్సరాల వయసు వచ్చేటప్పటికి తన ఒంటి మీద ఉన్న వెంట్రుకలు, అదే కదా దానికి బలం. ఆకాశంలో అంత ఎత్తుకు వెదగాలనుకుంటే ఆ ఒంటి మీద ఉన్న వెంట్రుకలు, అలాగే వచ్చిన ముక్కు ఉంటుంది కదా, తను వేటాడటానికి ఉపయోగపడే ముక్కు ఏదవుతుందో అది బండదేరిపోద్దట, పనికి రాకుండా, అంటే షార్ప్నెస్ తగ్గిపోద్ది. అందుచేత ఒక సమయంలో అయితే కనుక అది ఎవరికీ తెలియకుండా ఒంటరిగా వెళ్ళిపోయి తన ఒంటి మీద ఉన్న ఈకలన్నీ పీకేసుకుంటుంది.
తన ఒంటి మీద ఈకలన్నీ పీకేసుకుంటుందట. ఒంటరిగా ఒక గొంగళ పురుగు ఎలాగైతే కనుక గూడు కట్టుకుని సీతాకోక చిలుకగా మారే ముందు ఎలాగైతే కనుక ప్యూపా దశలో దాదాపు 40 రోజులు ఉండిపోద్దో, అలాగే గ్రద్ద దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఎవరూ లేని స్థలంకి వెళ్ళి, నిర్జనమైన స్థలం అనుకుంటే అక్కడికి వెళ్ళి తన ఒంటి మీద ఉన్న వెంట్రుకలన్నీ పీకేసుకుంటుందట. వెంట్రుకలన్నీ పీకేసుకున్న తర్వాత తన ముక్కును కూడా బండకేసి గట్టి కొట్టేసుకుంటుందంట. తన ముక్కు కూడా విరిగిపోద్ది. ఆ సమయంలో ఎగరటానికి లేదు, ఆహారం సంపాదించుకోవడానికి లేదు, అలా ఉండిపోద్ది అంతే. ఎవరు ఇంకా దాన్ని పోషించే పరిస్థితి కూడా ఉండదు. కానీ మెల్లగా అయితే కనుక తన వెంట్రుకలు మళ్ళీ కొత్తగా రావటం మొదలు పెడతాయట. తన ముక్కు అయితే కనుక మళ్ళా పెరగటం మొదలు పెడుతుంది. వెంట్రుకలు తరగా వచ్చి మళ్ళీ ముక్కు పెరిగేంత వరకు దానికి ఆహారం కూడా ఉండదట. ఆ సమయం వరకు ఒక విధంగా తదేక దీక్షతో మరలా తన యవనాన్ని మరలా సంపాదించుకోవడం కోసం, తన శక్తిని మరలా పుంజుకోవడం కోసం ప్రయత్నిస్తుంది. ఎప్పుడైతే కనుక వెంట్రుకలన్నీ కూడా మరలా తిరిగి వచ్చినవో, ముక్కు మరలా పెరగటం ప్రారంభించిందో, మళ్ళా క్రొత్తగా ఏదో ఫస్ట్లో పుట్టినప్పుడైతే కనుక ఎంత బలంగా, ఎంత చూడడానికి నాజూకుగా వెంట్రుకలు ఎప్పుడైతే కనుక చక్కగా మంచి కొత్త వెంట్రుకలు వచ్చినావో ఎంత ఎత్తుగానే ఎగరగలిగే స్తోమత దానికి వస్తుంది. మరలా ఎప్పుడైతే కనుక క్రొత్త ముక్కు వచ్చిందో ఆ నోసును బట్టి అయితే కనుక పదును దేరైతే కనుక మరలా తన జీవనాన్ని అయితే కొనసాగించడానికి ఆ గ్రద్దకు అవకాశం వస్తుందంట. అందుకనే పక్షిరాజు అంటారు. దానికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే తన బ్రతుకు కాలంలో ఒక్కసారి మరలా రివైవ్ చేసుకునే అవకాశం దానికి కలుగుతుంది. ప్రతి గ్రద్ద కూడా తన ఆ పనే చేస్తుందంట. సుమారుగా అయితే కనుక యావరేజ్గా తనకి ఇబ్బంది కలగకుండా అపాయంలో పడకపోతే 60 సంవత్సరాలు బ్రతికే గ్రద్ద అరౌండ్ ఒక 25-30 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత అయితే కనుక ఈ పని చేస్తుందంట. లోకంలో నీకు కూడా అలాగే ఉందేమో. నువ్వు కూడా ఒకప్పుడు ఇంక ఎందుకు పనికిరానని పడుకునే పరిస్థితిలో, నా బ్రతుకు అయిపోయింది, ఈ పూటతో రేపుటితో అయితే కనుక నా జీవితం ముగిసిపోద్ది అనుకున్న సమయంలో కూడా దేవుడు మరలా నిన్నైతే లేవనెత్తుతున్నాడు. పూర్వకాలపు అనుభవాన్ని మరలా నీకు ఇచ్చేటట్టుగా, మరలా నీ శక్తి నీకు వచ్చేటట్టుగా, నువ్వు పోగొట్టుకున్నది మరలా నువ్వు తిరిగి సంపాదించుకునేటట్టుగా, అప్పటి వరకు నువ్వు పడిన నరక యాతన నుంచి నిన్ను తప్పించి, అది శారీరకంగానా మానసికంగానా ఆర్థిక పరంగా నీకు ఎదురైన అన్ని ఇక్కట్ల నుంచి తప్పించి మరలా నూతన జీవాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అవును అనటానికి కారణం ఇక్కడ కూర్చున్న మీరే. గడిచిన కాలంలో ఎన్ని సందర్భాల్లో మీరు మంచం నుంచి లేవలేనేమో అన్న భయంతో మీరు బతికారో తెలుసా? అయిపోయిందేమో, ఇక నా జీవితం ముగింపు వచ్చేసిందేమో మీరు ఎన్నో సందర్భాల్లో కంగారు పడి ఉంటారు. మీ జీవితం దగ్గరికి వచ్చేటప్పుడు మీరు చేసిన వృత్తిని బట్టి, వ్యాపారాన్ని బట్టి, మీకు కలిగిన నష్టాన్ని బట్టి, కీడుని బట్టి అయిపోయిందేమో, నా జీవితం ముగిసిపోయింది అనుకునే సందర్భాలు చాలా ఉన్నాయి. లోకపరంగా ఆలోచించిన చివరికి మీరు కట్టుకున్న భార్యాభర్తల మధ్యన కలిగిన కలహాన్ని బట్టి మీ కాపురం కూడా కూలిపోతుందేమో, మేము విడిపోతున్నామే అన్న మీకు అనుమానాలు ఎన్నో సందర్భాలు వచ్చినవండి. మీ కుటుంబం దగ్గరికి వచ్చిన, స్నేహాల దగ్గరికి వచ్చిన, సహవాసాల దగ్గరికి వచ్చిన జరిగిన పరిణామాలను బట్టి, ఆ సమయంలో మీకు ఎదురైన చేదు అనుభవాలను బట్టి నా జీవితం అయిపోయిందేమని మీరు ఎన్నోసార్లు అనుకున్నారు. కానీ ఆ చేదునంతా కూడా తీసివేసిన దేవుడు ఆ పాతకాలపు జ్ఞాపకాలన్నింటినీ కూడా మీరు మర్చిపోయేలా చేసి మళ్ళా ఎప్పటికప్పుడు మీకు నూతనోత్తేజాన్ని ఇచ్చినట్టుగా నూతన బలముతో మరలా మనమందరం కూడా జీవించడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఇది కేవలం పక్షిరాజుకు మాత్రమే కాదు, ఇది గ్రద్దకు మాత్రమే ఇలాంటి నూతనోత్తేజం కలిగిందని కాదు. మన బ్రతుకాలంలో ఎన్నో సందర్భాలు ఎప్పటికప్పుడు నా జీవితం అయిపోయిందేమో, ఇంతటితో నా జీవితం సమాప్తం అయిపోయిందన్న పరిస్థితిలో కూడా తిరిగి మనల్ని లేవనెత్తగలిగిన దేవుడు. అందుకనే ఆయన అంటున్నాడు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరవకండి, ఎప్పటికప్పుడు దేవునికి కృతజ్ఞతలు చెల్లించండి. మీ బ్రతుకులో చేసిన ఒక్కసారి ఎవరు చెప్పొద్దు, మీకు మీరుగా మీ బ్రతుకులో వెనక్కి తిరిగి ఒకసారి చూసుకోండి. ఎన్ని ఇక్కట్లలో మీరు పడ్డారో తెలుసా? ఎన్ని సంకటములు మీకు ఎదురైనవో తెలుసా? ఎన్ని బలహీనతలు మీకు వచ్చినాయి, ఎన్ని అనారోగ్య పరిస్థితులు మీకు ఎదురైనాయి, ఎన్ని అపాయాల్లో మీరు పడ్డారు, ఎన్ని శోధనలు వేదనలు మిమ్మల్ని బాధించినాయి, ఎన్ని సందర్భాలు మీరు కీడుని ఎదుర్కొన్నారు, ఎన్ని సందర్భాల్లో మీరు నష్టాన్ని కష్టాన్ని ఎదుర్కొన్నారు. ఏమో ఎన్నాళ్ళు పడిన కష్టం నాకు వ్యర్థమైపోయిందేమో, నా జీవితం ముగిసిపోయిందేమో, ఇక చాలేమో అనుకున్న పరిస్థితులు మీరు ఎన్నిసార్లు అనుకున్నారు ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. ఎంత వేదనతో, ఎంత దుఃఖముతో, ఎంత బలహీనతో ఒకప్పుడు ఉన్నారు కదా, అవన్నీ మర్చిపోయి మరలా ఈరోజు నూతనంగా మిమ్మల్ని ఇక్కడ కూర్చోబెట్టాడు అనుకుంటే, మళ్ళా సంతోషంగా దేవుని సన్నిధిలో మీరు ఉండగలిగే అవకాశం వచ్చిందనుకుంటే ఎవరు చేసింది? ఇదే దేవుడు చేసే మేలండి. అది కంటికి కనపడదు, చెవికి వినపడదు, హృదయమునకు గోచరము కూడా కాదు. నువ్వు శారీరకంగా ఆలోచించినంతసేపు దేవుని యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకోవటం అంత ఈజీ అయిన పని కాదని. ఒక్కసారి కనుక నువ్వు విరిగి నలిగిన మనసుతో దేవుని ముందు నిలబడితే, నువ్వు కనుక దేవుని ముందైతే కనుక వినయంగా ఆయన చెప్పే మాటను కనుక ఒకసారి జాగ్రత్తగా ఆలోచించుకుని నిన్ను పరిశీలించుకుంటే, ఆ దేవుడు నీ ఎడల ప్రతిదినము చేస్తున్న మేలు నీకు అర్థమవుతుంది. ఏమీ కంగారు పడద్దు. ఈరోజు ఒకవేళ కొద్దిసేపు నువ్వు తలదించుకున్నావేమో, నువ్వు సిగ్గుపడే పరిస్థితిలో నువ్వు ఉన్నావేమో, కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకో, దేవుడు మాత్రం ఎప్పటికప్పుడు తన బిడ్డగా, తను కనుక్కున్న తన కుమారుడుగా, తన పోలికి చొప్పున నువ్వు ఉన్నావన్న ఉద్దేశంతో నీకు అప్పగించిన పని చేయించడం కోసం మరలా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నిన్ను నూతన పరుస్తూనే ఉన్నాడు. ఆయన నూతన పరిచినందుకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఎవరూ కోల్పోయేవారుగా కాకుండా ఆ దేవాతి దేవుని చిత్తాన్ని అనుసరించి జీవించడానికి మన బ్రతుకాలంలో ఉన్నంతసేపు దేవుడు మన బ్రతుకులో చేస్తున్న ప్రతి మేలును బట్టి ఎల్లప్పుడూ కూడా ఆయన కొనియాడటానికి మనమందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.